Welcome to roundup TV. ఈ పాము చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇది ప్రపంచంలోకెల్లా అత్యంత చిన్న snake. దీన్ని ఎద్దుముక్కు పాము లేదా eddumukkupurugu అంటారు. ఈ స్నేక్ను ఇంగ్లీష్లో brahminiblindsnake అంటారు. శాస్త్రీయ నామం ఇండోటిప్లాక్స్ బ్రాహ్మినస్. ఎద్దుముక్కు పాము ఎక్కువ శాతం గ్రామాల్లో కనిపిస్తుంది. నల్లగా నున్నని చర్మంతో మెరిసిపోతూ నిగనిగలాడుతూ ఉంటుంది. చూడ్డానికి వానపాములా ఉన్నా ఇది చాలా షార్ప్. వానపాము అయితే మెల్లగా కదులుతుంది, కానీ ఎద్దుముక్కు పురుగును టచ్ చేస్తే చాలు యమా స్పీడ్గా మెలికలు తిరుగుతూ ముందుకు వెళుతుంది. పట్టుకోవడానికి ట్రై చేసినా అంత ఈజీగా దొరకదు. చర్మం నునుపుగా ఉండటం వల్ల జారిపోతూ ఉంటుంది.
ఉంటుంది.
వానపాము శరీరం గదులు గదులుగా ఉంటే ఎద్దుముక్కు పాము చర్మం పొలుసులతో ఉంటుంది. అచ్చం పాములాగే కుబుసం కూడా వదులుతుంది. ఆ సమయంలో దీని బాడీ వైట్ లేదా బ్లూ కలర్లోకి మారుతుంది. ఎద్దుముక్కు పాముకు కళ్ళు కనపడవు, ఎందుకంటే దీని శరీరంపై ఉండే పొలుసులు కళ్ళను కప్పుతూ ఉంటాయి. కాబట్టి ఈ పాము ఏ జీవిని చూడలేదు. పైగా ఇది విషపూరితం కూడా కాదు, కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. కానీ పశువులను మాత్రం eddumukkupurugu బాగా ఇబ్బంది పెడుతుంది. వాటి ముక్కులు చెవుల్లోకి ఈజీగా దూరి చిరాకు తెప్పిస్తుంది. ఆ సమయంలో పశువులు ఇరిటేషన్గా ఫీల్ అవుతుంటాయి. పశు వైద్యులు ఎద్దుముక్కు పురుగులను బయటికి తీసేందుకు తెగ ట్రై చేస్తుంటారు. మీకు eddumukkupurugu కనిపిస్తే టెన్షన్ పడకండి. ఈ వీడియోను ఆసక్తిగా చూసిన వారందరికీ thanks. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం roundup టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.